నమస్తే, టీవీవీఎల్ ఆస్ట్రో విజన్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో ఒక ప్రయాణాల్లో మన వస్తువులు పోగొట్టుకుంటూ ఉంటాము, కొద్దిసార్లు పోవటం జరుగుతుంది, ప్రమాదాలు జరిగేటటువంటివి. ఈ విషయాలకు సంబంధించి గోచార జ్యోతిష్యం ప్రకారంగా ప్రధానంగా కొన్ని గ్రహాలు మరియు వాటికి సంబంధించిన ఇళ్ళు స్థితులపై ఆధారపడి ఉంటుంది. గోచార ఫలితాలు చెప్పుకునేటప్పుడు ఏ ఏ గ్రహాల కారకత్వాలకి ఏ ఏ స్థానాల వల్ల అనేది కూడా ఈ వస్తువులు పోగొట్టుకోవటం ప్రయాణాల్లో, ఇక ప్రయాణాల్లో ప్రమాదాలు జరగటం, ప్రయాణాలు వాయిదా వేసుకోవాల్సి రావటం, ఇలాంటివి గోచార అంచనాల్లో చెప్పడం జరుగుతూ ఉంటుంది కదా. సాధారణంగా ఈ విషయాలకు సంబంధించి ఏ ఏ గ్రహాల వల్ల ఏ ఏ స్థానాల వల్ల ఈ పరిస్థితులు గోచారంలో జరిగితే ఇలాంటి పరిస్థితులే మన జన్మజాతకంలో కూడా ఉంటే ఆ విషయాలు జరిగేది ఉంటుంది. కాబట్టి వాటికి సంబంధించిన విషయాలు చర్చించుకుందాము. ఇందులో అది వాటికి సంబంధించిన విషయాలు చెప్పడానికి ట్రై చేస్తాను సాధ్యమైనంత వరకు. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ముఖ్యమైన గ్రహాలు అంటే ప్లానెట్స్, ఈ వస్తువులు పోగొట్టుకోవటానికి కానీ యాక్సిడెంట్లు జరగటానికి కానీ అంటే గ్రహాలు ఏ విధంగా దోహదం చేస్తాయి ఈ గోచారంలో అనేది. కుజుడు వాహన ప్రమాదాలకి సంబంధించిన వాడు, వాహనాలకి, అగ్ని ప్రమాదాలకి అగ్నితత్వ రాశి కాబట్టి కుజుడు తత్వగ్రహం కాబట్టి గాయాలు అవ్వటానికి కూడా వీటికి కూడా కారకత్వం వహిస్తాడు కాబట్టి కుజుడు ఈ విషయాలు ప్రాతినిధ్యం వహిస్తాయి. ఇక శని శనిగ్రహం అయితే కనుక పనులు ఆలస్యాలు అవటాలు, పనుల్లో అడ్డంకులు సృష్టించటాలు, వాహన ప్రమాదాలకు కూడా శని కారకుడు అవుతాడు. కొన్ని దీని మూలంగా హౌసెస్ మూలంగా కల కొన్ని గ్రహాల కలయికల వల్ల కూడా, మరియు అయితే ఎక్కువగా లాంగ్ స్టాండింగ్ దీర్ఘకాలిక గాయాలకు కూడా కారకుడు అవుతాడు. అంటే ఈ చిన్నపాటి గాయాలైతే రెండు మూడు రోజుల్లో తగ్గిపోతాయి. అదే ఎక్కువ కాలం పట్టే గాయాలు మారు ఎక్కువ కాలంగా పుండు మానంది, గాయాలు మానని వాటికి కూడా శని కారకుడు అవుతాడు. అలాంటి గాయాలకు కూడా శని కారకుడు అవుతాడు. అయితే అవి ఏ ఏ స్థితుల వల్ల ఏ ఏ గ్రహాల వల్ల తెలుసుకుందాము. ఇక రాహు అయితే గనక ఊహించని సంఘటనలు, సడన్గా మనం ఊహించము ఏది కూడా, గబుక్కుని వెళ్తూ చిన్న గుమ్మంలోనే మన గుమ్మంలోనే మెట్టు దాటుతూ కూడా మన కాలు మడతపడి కానీ ఇట్లాంటి ఏదైనా ఊహించం అసలు. సడన్ సంఘటనలు జరగటానికి, వస్తువులు దొంగలించబడటానికి, అంటే మన వస్తువులను ఎవరన్నా దొంగతనం చేయటానికి, ప్రమాదాలకి కూడా రాహు కూడా కారణమవుతాడు ఈ విషయాలకి. అయితే కేతువు, ఇక తదుపరి కేతువు, కేతుగ్రహం కూడా నిగూఢంగా అంటే దాగి ఉండి బయటికి కనపడకుండా, అంటే కేతువు తలలేని గ్రహం కాబట్టి అంటే కేతువు వల్ల జరిగే ప్రమాదాలు మనకి కనిపించకుండా జరుగుతాయి. అకస్మాత్తుగా దాగి, చాప కింద నీరులా అంటారు చూడు, అలాగ నిగూఢంగా దాగి ఉండి అర్థం కాని ప్రమాదాలు జరుగుతాయి. అర్థం కాకుండా ఇది ఎందుకు జరిగిందో మనకే తెలియదు అసలు, అలాంటి ప్రమాదాలు జరుగుతాయి. ప్రయాణాల్లో కూడా ఒంటరితనంగా ఉండటం, ప్రయాణాలు ఒంటరిగా ప్రయాణాలు చేయటానికి ఈ కేతువు కూడా కారకుడు అవుతాడు ఈ విషయాలన్నిటికీ కూడా. ఇక చంద్రుడు, ఇక ముఖ్యమైనది చంద్రుడు. ప్రయాణాలకి చంద్రుడు కారకుడు అవుతాడు. మానసిక పరిస్థితికి ఏకాగ్రత తగ్గటానికి కూడా చంద్రుడు కారకత్వం వహిస్తాడు. ఇక ఎనిమిదో ఇంట్లో అష్టమ చంద్రుడు ఉన్నప్పుడు ప్రయాణాలు కూడా చాలా ప్రమాదకరంగా మారే అవకాశాలు ఉంటాయి. వాటి వాటి గ్రహస్థితులు స్థానాలను బట్టి, గ్రహ ఇతర గ్రహాల యుతిని బట్టి, దృష్టిలను బట్టి కూడా అనేది చెప్పచ్చు. ఇక గ్రహాలైతే ముఖ్యంగా కుజుడు, శని, రాహు, కేతువు, చంద్రుడు ఈ విషయాలకి ప్రాతినిధ్యం ఎక్కువగా. వీటి వల్ల వస్తువులు పోగొట్టుకోవటాలు, ప్రమాదాలు జరగటాలు, ఆకస్మిక ప్రమాదాలు జరగటానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. అయితే ఈ గ్రహాలైతే ఇవి, మన స్థానాలు ఏవి, ఏవే స్థానాల్లో ఉంటే ఇలాంటివి జరుగుతాయి అంటే కనుక అష్టమ భావం, ఎనిమిదో హౌస్, ఎయిత్ హౌస్, ఇది ఆకస్మిక సంఘటనలు. మామూలుగానే జన్మజాతకంలో కూడా ఆకస్మిక సంఘటనలు జరిగేది ఎనిమిదో ఇల్లు, ప్రమాదాలు జరిగేది కూడాను. ఆపదలకు ఎక్కువగా ప్రధాన ఇల్లు ఇది. అంటే ఎక్కువగా ఏదైనా మనకు ఆపదలు వస్తాయి ఎక్కువగా అంటే కనుక, అంటే ఆరోగ్యపరంగా అవనివ్వండి, ఆర్థికంగా అవనివ్వండి, నష్టాల పరంగా అవనివ్వండి, ఏదైనా సరే ఎనిమిదో ఇల్లు ఆపదల ఇల్లు, అష్ట కష్టాలు పడేది, ఆయుర్దాయానికి సంబంధించింది కూడా అనేది సూచించడం, అకస్మాత్తుగా జరిగేవి కూడా అనేది సూచించడం జరుగుతుంది. అయితే పన్నెండవ ఇల్లు, ఈ పన్నెండవ ఇల్లు కూడా వీటికి ప్రాతినిధ్యం వహిస్తుంది. పన్నెండవ ఇల్లు ఖర్చులకు సంబంధించింది, నష్టాలకు సంబంధించింది, విదేశీ ప్రయాణాలను సూచిస్తుంది. ఈ ఇంట్లో పాపగ్రహాల గోచారం వస్తువులు పోగొట్టుకునేలా చేస్తుంది పన్నెండో ఇల్లు. మన గోచారంలో పన్నెండో హౌస్లో పాపగ్రహాలు గనక ఉంటే గనక వస్తువులు పోగే అవకాశం ఉంటుంది అనేది సూచిస్తుంది ప్రయాణాల్లో కూడా. ఇక మూడవ ఇల్లు, ఎనిమిదవ ఇల్లు చెప్పుకున్నాము, పన్నెండో ఇల్లు చెప్పుకున్నాము. మూడవ ఇల్లు మూడవ ఇల్లు చిన్న ప్రయాణాలను సూచిస్తుంది. షార్ట్ జర్నీస్కి ఇది సూచిస్తుంది, దీన్ని కూడా తీసుకోవటం జరుగుతుంది. ఇక నాలుగవ ఇల్లు, నాలుగవ ఇల్లు అంటే వాహన సుఖాన్ని మరియు సొంత వాహనాన్ని కూడా సూచిస్తుంది నాలుగవ ఇల్లు. నాలుగవ ఇంట్లో పాపగ్రహాలు ఉంటే కనుక వాహన ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఎక్కువగా వస్తాయి గోచారంలో అనేది చెప్పటం. ఇక గోచారంలో ప్రమాదకరమైన పరిస్థితులు ఎక్కువగా ఎప్పుడు వస్తాయి అంటే ఎక్కువగా రిస్కీ ట్రాన్సాక్షన్ సిచ్యుయేషన్స్ ఎప్పుడు వస్తాయి అంటే కనుక అష్టమ శని, అష్టమ కుజుడు కానీ గోచారంలో శని లేదా కుజుడు ఎనిమిదవ ఇంట అష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ఈ ప్రమాదాలకి అవకాశం ఉంటుంది. పరిస్థితి ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడవచ్చు. అష్టమంలో శని కుజుడు శని కుజుడు అష్టమంలో సంచరించేటప్పుడు ఈ ప్రమాదాలు చెప్పచ్చు. సపోజు ఈ ఈరోజు పంతొమ్మిదవ తేదీ పంతొమ్మిదవ తేదీలో చంద్రుడు శని లేదా అష్టమంలో శని లేదా కుజుడు ఎనిమిదవ ఇంట సంచారం అంటే ఎనిమిదో ఇంట అంటే మిథున రాశి వారికి ఎనిమిదిలో కుజుడు సంచారం చేస్తున్నాడు అనేది చెప్పచ్చు. కర్కాటక రాశి సింహరాశి వారికి అష్టమంలో శని జరుగుతుంది. ఇలాంటివి ఇలా గోచారంలో ఈ రాశుల గురించి చెప్పదలుచుకునేటప్పుడు ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురవ్వచ్చు అనేది సూచించడం జరుగుతుంది. ఆ రోజు చంద్ర సంచారం కూడా జరగాలి అనేది కూడా ఏడైతే ఇంకా ప్రమాదానికి దారితీస్తుంది అనేది. ఇక శని కుజుల సంయోగం, శని కుజుడు కూడా ఇద్దరు కాంబినేషన్లో ఉంటే గనక లేదా ఒకరిని మీద ఒకరు దృష్టి ఉన్నా కానీ గోచారంలో శని మరియు కుజుడు కలిసి ఉండటం లేదా ఒకరినొకరు చూసుకోవటం వల్ల కూడా ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడవచ్చు అనేది సూచిస్తుంది. ఇక అష్టమ చంద్రుడు, అష్టమంలో చంద్రుడు ప్రయాణ సమయంలో చంద్రుడు రాశి చక్రంలో ఎనిమిదో ఇంట్లో ఉండటం చాలా ప్రమాదకరం అనేది సూచిస్తుంది. అంటే ఇప్పుడు ఈరోజు పంతొమ్మిదవ తేదీన అంటే ఇప్పుడు నేను గోచార ఈ వీడియో చేసేటప్పుడు పంతొమ్మిదవ తేదీ సుమారు ఇరవై ఆరు జనవరి పంతొమ్మిదవ తేదీ రోజున చంద్రుడు మకర రాశిలో పంచగ్రహ కూటమిలో ఉన్నాడు. ఇది మిథున్ రాశి వారికి ఎనిమిదిలో చంద్ర సంచారం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా ప్రమాదకరమైనది. ఇక ప్రయాణాలకు సంబంధించి కానీ, ఏదైనా ఆకస్మిక నష్టాలకు కానీ, వ్యాపార నష్టాలకు కానీ, ఆర్థిక నష్టాలకు కానీ ఇలాంటివన్నీ కూడా చెప్పుకోవచ్చు అనేది సూచిస్తుంది. ఇక ఇవన్నీ కూడా దీర్ఘకాలికంగా వారాలకు కానీ నెలలకు కానీ చెప్పడం జరుగుతుంది. రోజువారీగా కాకుండా రోజువారీలో ప్రమాదాలు కూడా చెప్పచ్చు. ఇక అష్టమ చంద్రుడు ప్రయాణ సమయంలో చెప్పుకున్నాము. పన్నెండవ ఇంట్లో రాహువు లేదా కేతువు ఉన్నా కానీ ప్రయాణాల్లో వస్తువులు పోగొట్టుకోవడం లేదా దొంగతనం జరగటం అనేది చెప్పచ్చు. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఖగోళంలో శని మీనరాశిలో ఉన్నాడు. అంటే మీనరాశిలో వారికి పన్నెండులో రాహు సంచారం చేస్తున్నాడు. అట్లాగే కన్యారాశి వారికి కేతువు పన్నెండులో సంచారం చేస్తున్నారు. ఈ రాశుల వారికి గోచారంలో దొంగతనాలు జరిగే అవకాశం ఉంది అనేది కూడా సూచించవచ్చు. ప్రయాణాల్లో వస్తువులు పోగొట్టుకోవటం, దొంగతనాలు జరిగే అవకాశాలు, వారి వస్తువులు దొంగతనానికి గురవటం ఇలాంటివి గోచారంలో చెప్పడం జరుగుతుంది. అయితే ముఖ్యమైన ఎక్కువగా ఏ విధమైన చిట్కాలు పాటించాలి అంటే కనుక కుజుడు, రవి, శని గ్రహాల గోచారం అనుకూలంగా లేనప్పుడు ఏం చేయాలంటే ఈ విధమైన పైన చెప్పుకున్న పరిస్థితులు, గ్రహస్థితులు, గ్రహాలు స్థితిగతులు బట్టి కుజుడు, రాహువు, శని గోచారంలో అనుకూలంగా లేకుంటే ప్రయాణాలు తగ్గించటం ఎల్లవేళలా మంచిది అనేది చెప్పడం జరుగుతుంది. ఇక ఇక అంటే హనుమాన్ చాలీసా పఠించడం ప్రయాణాల్లో ఎక్కువగా తప్పనిసరి ప్రయాణించాల్సిన సందర్భాలు వస్తాయి కొంతమందికి కొన్నిసార్లు. కాబట్టి హనుమాన్ చాలీసా పఠించడం ప్రయాణాల్లో కొంతవరకు రక్షణ కల్పిస్తుంది హనుమంతుడి పఠనం అనేది చెప్ప జరుగుతుంది. ఇక ప్రయాణ సమయంలో విలువైన వస్తువులను ముఖ్యంగా పన్నెండవ ఇల్లు బాగోలేనప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరి జన్మ జాతకంలో అయితే పన్నెండులో పాపగ్రహాలు ఈ విధంగా పైన చెప్పుకున్న గ్రహాలు కుజుడు, శని, రాహు, కేతువు పాపగ్రహాలు సంచరిస్తుంటే గనక గోచారంలో వారు ప్రయాణించేటప్పుడు వారి వస్తువుల విషయంలో తగు జాగ్రత్తగా ప్రయాణాల్లో ఉండాలి అనేది సూచించడం జరుగుతుంది. ఇది వారి జన్మ జాతకాన్ని బట్టి కానీ వారి రాశిని బట్టి పన్నెండులో ఈ ఈ విధమైన పరిస్థితులు ఉంటే కనుక చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అర్థమైన చా నాకు పరిజ్ఞానం సహకరించినంత వరకు అర్థమైందని అనుకుంటున్నాను. పలానా గ్రహాలు, గ్రహ స్థల ఇళ్ళు ఇళ్ళ ఇళ్ళు హౌసెస్ ఈ రెండు కాంబినేషన్స్తో ఏ ఏ ప్లేసుల్లో ఉంటే ఏ ఏ ప్రయాణాలు వాయిదా వేసుకోవచ్చు, దొంగతనాలు జరిగే అవకాశం ఉంటుంది, లేదా ప్రమాదాలు, ఆకస్మిక సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి అనేది క్లుప్తంగా వివరించాను. మళ్ళీ అర్థం అర్థం కాకపోతే మరొకసారి వినండి, లేదా కామెంట్ చేయండి. సర్వే జనం సుఖినో జయంతు, సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.